Welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ ప్రాన్స్ కర్రీ అండి. అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. ఆ విధంగా చేసుకుంటే ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఆ విధంగా చేసుకోండి. ముందుగా prawns తీసుకోవాలి, కేజీ prawns తీసుకోవాలన్నమాట. బాగా మనము వాష్ చేసుకుని ఉప్పు నీళ్ళ నిమ్మకాయ ఈ విధంగా చేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలంటే ఒక స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలండి ఒక స్పూను. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కలుపుకోవటం వల్ల మనం ముక్కలకు బాగా పట్టేసి అన్నీను ఇదిగా ఉంటుంది అనమాట. అలాగే మనం కాసేపు ఇలా తిప్పినాక దాంట్లో మనం పెరుగు కూడా వేసుకోవాలండి. ఒక స్పూను పెరుగు వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పక్కన పెట్టుకున్నాక దీనికి కావాల్సిందండి ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి అనమాట. సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బాండీ తీసుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని బాగా మనము కలుపుకోవాలన్నమాట. ఏగనీయాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కాస్త వేపుతూ ఉంటే మరి మార్చకుండా చూసుకోవాలండి. ఈ విధంగా ఏగుతున్నప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు ఏగుతూ ఉండాలి. ఈ విధంగా ఏగుతూ ఉంటున్నప్పుడు మనం టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై చేసుకుంటాం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఏగుతాయి, టమాటా ముక్కలు కూడా మెత్తబడాలి. ఈ విధంగా వేపుకుంటూ ఉండాలండి. వేపుకుంటుంటున్నప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఉల్లి ఉల్లి ఉప్పు వేయటం మీద మనకేమవుతుందంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఈ విధంగా మగ్గాలంటే కాసేపు మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే మనకు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఏగుంటాయండి. ఈ విధంగా ఏగినప్పుడు మనం ఇంకా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కాసేపు కనుక ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు ఏగుతాయి. ఈలోపు మనం ప్రాన్స్ అవన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు ఏగుతూ ఉంటున్నప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయి టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఈలోపు మనం ఈ ప్రాన్స్ అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ ప్రాన్స్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రాన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా ననుపోయి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఏగుతాయి అన్నమాట. ఈ ప్రాన్స్ బాగా ఏగటం వల్ల మనకి దాంట్లో ఉన్న స్మెల్ రాకోకుండా ఉంటుంది అనమాట. ఇలా వేపటం వల్ల, ఈ విధంగా వేపటం వల్ల ఉల్లి ప్రాన్స్ కూడా ఉడికిపోతాయి మనకి. ఈ విధంగా తిప్పుకుంటానే ఉండాలండి కాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇలా తిప్పుకుంటూ ఉండటం మీద మనకి ఫ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అవటం మీద మనకు అంత వాటర్ కూడా అయిపోవచ్చిందండి. ఈ విధంగా అయిపోవటం మీద మనం ఇందులో ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకొని కాసేపు జాగ్రత్త చేసుకుంటూ ఉంటాం మీద ఇందులో మనం కొద్దిగా కారం వేసుకోవాలండి. దీంట్లో ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకోవాలి. బాగా కొంచెం గా ఎక్కువ కారంగానే వేసుకోవాలండి. దీనికి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఈ విధంగా చేసుకొని కాసేపు మళ్ళీ కొంచెం కాసేపు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండటం వలన మనకి ఈ ఇందులో వాటర్ ఉన్న అవి అంతా పోతే చూసారా పైకి వస్తున్నాయి కదా. ఈ విధంగా మొత్తం అనమాట ఈ వాటర్ అంతా వచ్చేసేయాలి. వచ్చేసి మనకు ఎగిరిపోవాలన్నమాట. ఈ విధంగా ఎగినాక మనం ఇందులో పొడి మసాలా వేసుకోవాలన్నమాట, గరం మసాలా. ఈ విధంగా వేసుకున్న తర్వాత నూనె పైకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా మనము చింతపండు రసం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాసేపు ఉంచేయాలండి. ఇలాగా ఉంచిన తర్వాత మనకు అంతా అయిపోయింది కర్రీ. చివరిలో కొత్తిమీర వేసుకుంటామే, అంతేనండి. చాలా చాలా బాగుంటుంది. ఆ విధంగా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఈ విధంగా వేరే గిన్నెలోకి తీసుకొని మొత్తం కర్రీని అసలు కనుక ఇది కనుక తిన్నట్టయితే అసలు చాలా బాగుంటుందండి. దీంట్లో కనుక ఉల్లిపాయ నంచుకొని టమ్ నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ కనుక పిండుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఇది మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.